హలో అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈ వీడియో చాలా రోజులు అయిపోయింది, అయినా రోజు అవ్వనివ్వండి, వారం అవ్వనివ్వండి, నెల అవ్వనివ్వండి, సంవత్సరం అవ్వనివ్వండి, ఎన్నో ఏళ్ళు గడిచిపోయినా సరే మన హృదయంలో అన్నా చెల్లెళ్ళ బంధం అనేది చాలా గొప్పది కదా. సో అందుకే చాలా రోజులు అయిపోయినా సరే వీడియోనైతే మీతో షేర్ చేసుకుంటున్నాను అనమాట. అన్నా చెల్లెల అనుబంధం అనేది లోకంలోనే గొప్పది. రాఖీ పౌర్ణమి అనగానే మనకు గుర్తు వచ్చేది రక్షణ, ఆప్యాయత, ప్రేమ. ఈ బంధం ఎంత పవిత్రమో మన మహాకావ్యాలన్నీ కూడా మనకు ఉదాహరణగా చూపించాయి. మా చిన్నప్పుడైతే చాలామంది కాషాయం కలరు థ్రెడ్స్ అంటే ఒక ఫ్లవర్ వచ్చి పంచిపెడుతూ ఉండేవాళ్ళు అనమాట. అవి పంచిపెట్టి అందరినీ కట్టుకోమని చెప్పేవాళ్ళు. హ్యాండ్కి కట్టుకోండి అంటే వాళ్ళు వరసలనేముండేది కాదు, అన్నయ్య చెల్లి అలానేముండేది కాదు, బావ బామ్మర్ది ఇలా కట్టుకునే వాళ్ళు అనమాట. ఏంటి అంటే నాకు నువ్వు రక్ష, సో అందుకని చెప్పేసి నేను ఇది నీకు కడుతున్నాను రక్షగా ఉండడానికి అని చెప్పేసి ఆ కాషాయం కలర్ థ్రెడ్స్ అయితే ఒకరినొకళ్ళు కట్టుకుని చాలా అంటే చాలా ఆప్యాయతంగా ఉండేవాళ్ళు. అప్పుడు అనిపించేది నాకు, అదేంటి రాఖీ పండగ అంటే అన్నయ్య చెల్లి, లేదంటే అక్క తమ్ముడికి కట్టడం, చెల్లి అన్నయ్యకి కట్టడం అంటారు, ఇదేంటి అంటే రక్షణ, రక్షణగా ఉన్న వాళ్ళకి ఎవరైనా కట్టొచ్చు అనేదే ఈ రాఖీ పౌర్ణమి అన్నమాట. అలాగే మనం రామాయణంలో చూస్తున్నట్టయితే సీతమ్మ వారు భర్త కోసం వనవాసం వెళ్ళి ఎన్నో కష్టాలు పడినా సీతమ్మకు అలాగే రామయ్యకు లక్ష్మణుడు ఇచ్చిన రక్షణ మనం మర్చిపోలేము. సీతమ్మను రక్షించడానికి రాముడు రావణాసురుని జయించాడు. అది కేవలం భార్యాభర్తల బంధం కాదు, కుటుంబం అనే రక్షణ వలయం ఎంత బలంగా ఉంటుందో తెలిపే సంఘటన. అన్నా చెల్లెళ్ళ బంధం కూడా అలాంటిదే. రాఖీ కట్టి నన్ను రక్షించాలి అనేది కేవలం ఒక మాట కాదు, అది ఒక ఆత్మీయ వాగ్దానం. అలాగే భాగవతంలో కూడా ద్రౌపది కృష్ణుడి అనుబంధం ఎంత గొప్పగా ఉంటుందో మనందరికీ తెలుసు. ద్రౌపది అతిపెద్ద అవమానం ఎదుర్కొంటున్నప్పుడు ఎవ్వరూ రాలేదు, కానీ ఆమె కృష్ణుణ్ణి పిలిచిన క్షణమే అంతులేని వస్త్రాలు సమకూర్చి రక్షించాడు. కృష్ణుడు అన్నయ్యలా, తమ్ముడిలా, రక్షకుడిలా ద్రౌపదికి నిలిచాడు. రాఖీ బంధం కూడా అదే చెబుతుంది, అవసరం వచ్చినప్పుడు రక్షించగలిగే మనసే అన్నయ్య అనుబంధం అని. అలాగే మహాభారతంలో సుభద్ర, అర్జునుడు, అభిమన్యుడు వీరి కథ మనకు కుటుంబ బంధం ఎంత పవిత్రమో గుర్తు చేస్తుంది. ఇంకా కర్ణుడు తన తల్లిని చివరి వరకు రక్షించిన విధానాన్ని, ద్రౌపది తన పాండవులను కష్టాల్లో ఎలా నిలబెట్టారో అనే తీరుని, ఇవన్నీ మనకు కుటుంబ బంధాలు విలువలను నేర్పిస్తాయి. రాఖీ అనేది కేవలం చెల్లి చేతికి కట్టించే దారం కాదు, అది జీవనానంతం నిలిచే బాధ్యతను గుర్తు చేస్తుందనమాట. మీరేమంటారు? అవునా కాదా? నేనైతే మా పిల్లలకి, మా అక్క వాళ్ళ అబ్బాయికి, నా చిన్న వాళ్ళ చిన్నప్పటి నుంచి నేనైతే వాళ్ళకి రాఖీ అయితే కట్టేస్తాను. ఎందుకంటే చిన్నపిల్లలు కదా, సో రాఖీ తెచ్చుకునే వాళ్ళు. మా అక్క వాళ్ళ అబ్బాయి అయితే చిన్నక్క నాకు రాఖీ కట్టు అని చెప్పేవాడు. అక్కకి ఒక్కడే బాబు అనమాట. సో అప్పుడు నేను వాడికి కట్టేదాన్ని, నేను అనుకునేదాన్ని వీడికి నేను అప్పుడు ఈ కాషాయం కలర్ థ్రెడ్స్ పంచిపెట్టేవాళ్ళు కదా, సో రక్షణ కదా, అలాంటప్పుడు వీడి చిన్నపిల్లోడు, వీడికి రక్షణ కదా నేను అని చెప్పేసి అలా థ్రెడ్ వాడికి కట్టేసేదాన్ని. ఆ చిన్న వయసులో వాడికి నేను రక్షణగా ఉండాలని చెప్పేసి కట్టేసేదాన్ని అనమాట. ఇంకా మా పిల్లలకు కూడా చిన్నపిల్లలు మా అన్నయ్య వాళ్ళ అమ్మాయితో వాళ్ళతో కట్టించేసేదాన్ని. ఎందుకంటే రక్షణ అదొక బాండింగ్ ఏర్పడుతుంది, రాఖీ కట్టేమే వీడికి మనం రక్షణలా ఉండాలి అనే థాట్స్ నాకు అలా వచ్చాయన్నమాట. అందుకని చెప్పేసి మా పిల్లలకు కూడా నేను కట్టేస్తానన్నమాట రాఖీ. వాళ్ళకి చెల్లి ఉంది, సో నేను కూడా కట్టేస్తాను. ఇంకా వీడు మా అక్క వాళ్ళ అబ్బాయి, వీడు కొంచెం ఓవర్ యాక్షన్ చేస్తాడులేండి, పట్టించుకోమాకండి. ఇంకా ఇప్పుడు వీడైతే నాకు రక్షణగా ఉండాలన్నమాట, ఎందుకంటే చాలా ఎదిగిపోయాడు, హైట్లో బాగా మించిపోయాడు అనమాట. ఇంకా ఇదండి రాఖీ వీడియో గురించి నేను చెప్పిన మంచి విషయాలు. నచ్చి నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you.